కొబ్బరికాయ ఎలా పుట్టింది? త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు పరమేశ్వరుడు ఎంత ప్రయత్నించినా సరే వారిని చంపలేకపోయారు. వారు ముగ్గురు ఒక వరుసలోకి రావడం లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు, స్వామి గణపతిని పూజించకుండా ఎంత బృహత్ కార్యాన్ని ప్రారంభించారు. మీకైనా నాకైనా ఎవరికైనా మొదటి పూజ గణపతికే కదా. అయితే పరమేశ్వరుడు అవును కదా అని మండపాన్ని ఏర్పాటు చేసి మూర్తిని పెట్టబోతూ ఉండగా స్వయంగా గణపతి వచ్చి పరమేశ్వరుడి ముందు కూర్చున్నాడు. గణపతిని పూజించిన తర్వాత నైవేద్యం సమర్పిస్తే గణపతి స్వీకరించలేదు. ఏది ఇచ్చినా వద్దు వద్దు అన్నాడు. చివరికి పార్వతీమాత వచ్చి నా బిడ్డకి మోదకాలు అంటే ఇష్టమని తన సంకల్ప శక్తితో మోదకాలు సృష్టించినా సరే వాటిని గణపతి స్వీకరించలేదు. అప్పుడు శివుడు నీకు ఏం కావాలి నాయన అని అడగగా నీ తలపండు సమర్పించు అన్నాడు. తండ్రి శిరస్సు కోరడం ఏమిటి అని అప్పుడు ఈశ్వరుడు ఇందులో ఏదో మర్మం ఉంది అని ధ్యానంలో అంతర్ముఖుడై దోసిలు తన శిరస్సు ముందు పెట్టేసరికి శిరస్సు నుండి ఒక నున్నని గుండ్రంగా ఉన్న ఒక పదార్థం వచ్చి శివుడి చేతిలో పడింది. పరమేశ్వరుడికి మూడు కళ్ళు కదా. ఆ మూడు కళ్ళు ఆ పదార్థం మీద మూడు కళ్ళగా ఏర్పడ్డాయి. లక్ష్మీనారాయణుల శక్తి అందులోకి ప్రవేశించి స్థాపితమయ్యింది. శివుడి తలపై ఉన్న గంగమ్మ జల రూపంలో అందులోకి ప్రవేశించింది. పార్వతీదేవి శాకంబరి స్వయంగా తెల్లగా తినే పదార్థంగా మారి అందులోకి ప్రవేశించింది. అప్పుడు అది సమర్పిస్తే గణపతి ఇష్టంగా తిన్నాడు. తిని ఇప్పటి నుంచి దీనిని శ్రీఫలం అని పిలుస్తారు. ఇది లేనిదే ఏ పూజ సంపూర్ణం కాదు అని గణపతి వరం ఇచ్చాడు. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.